సిగ్గుచేటు. మోడీకి కాదు పాదాభివందనం చేయాల్సింది, దేశ ప్రజలకి పాదాభివందనం చేయాలి. కారణం, ఉగ్రవాదులు మతాలని రెచ్చగొట్టి దేశంలో చిచ్చు రేపటానికి కుట్ర పన్నితే దాన్ని ఒకే మాటతో హిందువులైనా, ముస్లింలైనా, క్రైస్తవులైనా, సిక్కులైనా కాశ్మీర్ మొదలుకొని కన్యాకుమారి వరకు ఒక్క మాట మీద నిలబడి ఉగ్రవాదాన్ని తిప్పికొట్టింది దేశ జనం. ఆ జనానికి పాదాభివందనం చేయాలి. అంతేకాదు, ఎవరు దేశద్రోహులు, ఎవరు దేశభక్తులు? సైనిక కల్నల్ ఖురేషీని ఉగ్రవాద సోదరి అని చెప్పిన మధ్యప్రదేశ్ బీజేపీ మంత్రి దేశభక్తుడా, దేశద్రోహ? సమాధానం చెప్పాలి. అంతేకాదు, బీజేపీ నేతలు నిన్న మాట్లాడారు, పెహల్గాంలో చనిపోయినటువంటి ఉగ్రవాదుల దాడులకి బలైపోయిన కుటుంబాల్లో ఉన్నవాళ్ళు, ఆ మహిళలు భర్త పక్కనే భార్య ఉంటే ఆ భార్యలు తిరగబడితే ఉగ్రవాదులు పారిపోయేవాళ్ళు అని చెప్పడం అంటే, ఉగ్రవాదుల దాడిలో ఒకసారి వాళ్ళు చనిపోతే మళ్ళొకసారి చంపుతున్నారు వీళ్ళు వాళ్ళ వ్యాఖ్యల ద్వారా. వీరా దేశభక్తులను అడుగుతా ఉన్నాం. అందుకే దేశభక్తిని అడ్డం పెట్టుకుని, ఆఖరికి పెహల్గాం ఘటన కూడా అడ్డం పెట్టుకుని రాజకీయ లబ్ధి కోసం ప్రయత్నం చేస్తున్నది బీజేపీ. ఇంతవరకు ఉగ్రవాదాన్ని పదకొండేళ్లలో ఎందుకు నిరోధించలేకపోయారు? దాడులు ఎందుకు ఆపలేకపోయారు? దేశానికి కేంద్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఉగ్రవాదులు ఎన్ని కుట్రలు చేసినా జనం చీలిపోరు, ఐక్యంగా ఉంటారు, తిరగబడతారు, ఉగ్రవాదాన్ని ఎదుర్కొంటారు, దేశ సమైక్యతను కాపాడుకుంటారు. ఇది మన దేశం చూపించినటువంటి, ప్రజలు చూపించిన తెగువ. సహనంతో ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న పవన్ కళ్యాణ్ గారు బాధపడిపోతున్నారు. ఏమని? సహనం పెరిగిపోయిందంట. సహనంతో ఉన్నందుకు అందరూ అభినందిస్తున్నారు ప్రపంచమంతా. సహనంగా ఉండటం తప్ప విద్వేషంతో ఉండాలా? అందుకే విద్వేషాన్ని పదవుల్లో ఉన్న వాళ్ళు రెచ్చగొడుతున్నారు. బీజేపీ వాళ్ళు తిరంగా రన్ పిలిపిస్తే తెలుగుదేశానికి జనసేన తిరంగా రన్ పేరుతో ఈరోజు మీరు ఉగ్రవాదాన్ని వ్యతిరేకించండి, కానీ బీజేపీని మోడీని భజన చేయటానికి మీరు వంత పాడటం అంటే ఇదా దేశభక్తి అని అడుగుతా ఉన్నాం. విద్వేషం దేశభక్తి కాదు.
సహనం దేశభక్తి, మత సామరస్యం దేశభక్తి. ఈ దేశభక్తికి బీజేపీ విఘాతం కలిగిస్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తానా అంటే తందానంటున్నారు. ఇది రాజకీయాలకి సంబంధం లేదు. రాజకీయాలకు అతీతంగా ప్రజలందరూ రాబోయే రోజుల్లో ఉగ్రవాదాన్ని బీజేపీ ప్రభుత్వం ఎదుర్కోవాలా, మత సామరస్యంతో ఉండి జనం ఉగ్రవాదాన్ని తిప్పికొట్టారు. అందుకే ఇవాళ మేము సమైక్యత యాత్ర చేస్తా ఉన్నాం. ఇది పార్టీలకు సంబంధించిన విషయం కాదు, దేశ ప్రజలందరికీ సంబంధించింది. ఉగ్రవాదం నశించాలి, మతోన్మాదం నశించాలి, యుద్ధోన్మాదం నశించాలి, సామ్రాజ్యవాదం నశించాలి. అలాగే మత సామరస్యం వర్ధిల్లాలి, లౌకిక తత్వం వర్ధిల్లాలి, ప్రపంచ శాంతి వర్ధిల్లాలి. మన దేశం మీద యుద్ధ కాల్పుల విరమణ చేస్తున్నామని ప్రకటించడానికి ట్రంప్ ఎవరు? అమెరికాకి ఏం సంబంధం ఉంది? ఉగ్రవాదులు మన మీద దాడులు చేస్తే అమెరికా ట్రంప్ ఇంకొక రూపంలో మన సార్వభౌమత్వం మీద దాడి చేస్తా ఉన్నాడు. పల్లెత్తు మాట మాట్లాడట్లా నరేంద్ర మోడీ గారు బీజేపీ ప్రభుత్వం అమెరికా పాకిస్తాన్కి భారతదేశానికి తగాదా పెట్టి వాళ్ళు పబ్బం గడుపుకుందామని ప్రయత్నం చేస్తే ఆ అమెరికా ట్రంప్ మీద ఇది మా దేశ విషయాల్లో జోక్యం చేసుకోవడానికి నువ్వెవరు అని అడిగే ధైర్యం నరేంద్ర మోడీకి బీజేపీకి లేదు. కానీ దేశ ప్రజలకు ఉంది, మనందరికీ ఉంది. సామ్రాజ్యవాదాన్ని తిప్పికొట్టిన ఈ దేశం అమెరికా పెత్తనాన్ని కూడా తిప్పికొడతాం, సామరస్యంతో ఎదుర్కొంటాం. ఈ స్ఫూర్తితో అందరూ కూడా ముందుకు సాగాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. On behalf of C P I M, we are conducting unity rallies all along the Andhra Pradesh. It is the central government failed to protect the public lives. We are fighting against the terrorism and also we are fighting against this imperialism and also the communalism that we are fighting with the world peace and national unity and communal harmony is our strength. It is our slogan. Now the B J P leaders, they are saying that they will praise the Narendra Modi, the people and army. Why? We will praise our people because they are the real heroes. They are protecting our unity. They are in the communal harmony. From Kashmir to Kanyakumari, people are in, a, in one voice, they are fighting. The B J P leaders are their nationalities or the betrayers? Now the B J P leaders in M P, they are saying that, that Qureshi, Sophia Qureshi, he is the sister of the terrorism. In his words, they are insulting the army and the public. And also the B J P leader now told that The wives of the deceased and the families in the Pahalgam, they should revolt. Is it the signal? The central government, it was failed. The people, they are stood up. So we are praising the people with this unity. In Andhra Pradesh, the Pawan Kalyan, he is now afraid of that communal harmony. Why? It is the people in a one voice they are fighting. Now the B J P, now the Janasena and T D P, now they are praising the Narendra Modi, and they failed to protect our national unity. As a secular parties, they are failing. So on behalf of the people in Andhra Pradesh, we are fighting in a one voice. We are conducting the unity rallies. We will ex- the central government should explain how they failed, why they failed. It is the duty of the central government. In a one voice, we will fight against the terrorism and imperialism. The Trump has no role. The American government has no role to intervene on our internal affairs. The ceasefire announced by the Trump, it is a unilateral. Who is that uh, American imperialism? It is the, the Narendra Modi and B J P. They are silent. Why they are silent? They are now they are betrayal to the, our national unity and sovereignty. It is the, we are the fighters against the British rulers. We are, our country fought against the British rulers. Now the American imperialism, they had no role to intervene in our internal affairs. We will fight against the imperialism, terrorism, and also the communalism. We will fight against this.
ఇంతకు ముందు ఎన్నడూ లేని విధంగా హిందూ ముస్లింలు కలిసి ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాలనేటువంటి ఒక మంచి వాతావరణం వచ్చిన సందర్భంలో ముస్లింలని దాడి చేస్తూ ముస్లింలకు వ్యతిరేకంగా ఈ నెల రోజుల్లో నూట పన్నెండు ఘటనలు ముస్లిం మీద దాడులు జరిగాయి. టార్గెట్ చేసి మీరు ఉగ్రవాదులు, మీరు ఉండటానికి వీలు లేదని టార్గెట్ చేసి చేయటం అంటే ఈ దేశ ఐక్యతను దెబ్బతీయటమే. ఇప్పుడు నలభై దాదాపు నలభై రోజులు కావస్తుంది పహల్గాం ఉగ్రవాదులు దాడి చేసి. ఆ ఉగ్రవాదులు ఎక్కడున్నారో, ఏం చేస్తున్నారో ఇంతవరకు ప్రభుత్వానికి తెలియదు, ఎలా వచ్చారో తెలియదు, ఎలా పోయారో తెలియదు. ఇంతవరకు ఒక్క ఉగ్రవాదిని కూడా, దాడి చేసిన ఉగ్రవాదులు ఒక్క ఉగ్రవాదిని కూడా ఇంతవరకు పట్టుకోలేదు. పాకిస్తాన్ మీద దాడి చేశారు, ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేశారు, ఆపరేషన్ సింధూరా పూర్తయింది, కానీ ఉగ్రవాదులు మాత్రం దొరకలేదు. ఏమనాలి దీన్ని? ఉగ్రవాద వ్యతిరేక పోరాటాన్ని కాకుండా సైనికులు ప్రాణాలు అర్పించి పోరాడుతుంటే ఆ సైనికులు వచ్చి పా ప్రధానికి పాదాభివందనం చేయాలంటాం, సోఫియా ఖురేషి లాంటి వాళ్ళని ఉగ్రవాద సోదరి అని చెప్పి అనటం, ఈ రకమైనటువంటి వ్యాఖ్యానాలతోటి దేశాన్ని, ప్రజలని అవమానపరిచే విధంగా చేస్తున్నారు. అందుకని ఈరోజు ఉగ్రవాదాన్ని దేశం అంతా కూడా కలిసికట్టుగా ఎదుర్కోవాలి, ఉమ్మడిగా ఎదుర్కోవాలి. ఇది దేశ సమస్య. ఈరోజు పాకిస్తాన్ను కూడా ఉగ్రవాదం పీడిస్తుంది. నిన్న మళ్ళీ అక్కడ బాంబులు పడ్డాయి.
అందుకని పాకిస్తాన్లో ఉగ్రవాదం లేకుండా నిర్మూలించే బాధ్యత ప్రభుత్వానిది, దాని మీద ఒత్తిడి తేవాలి. అందుకే అంతర్జాతీయ ప్రతినిధి వర్గాలు వెళ్ళాయి. కానీ ఇక్కడ మాత్రం అన్ని పార్టీలని భాగస్వాములు చేయట్లేదు వాళ్ళు. బీజేపీ రాజకీయంగా బీహార్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని దీన్ని సొమ్ము చేసుకుందామని తాపత్రయం తప్ప దేశాన్ని ఎలా ఐక్యం చేయాలి, ఐక్యంగా ఎలా నడిపించాలి అనేటువంటి తాపత్రయం మాత్రం ప్రధానమంత్రులు కనిపించలేదు. కొన్ని నాటకీయంగా కంటి తుడుపుగా సోఫియా ఖురేషిని అవమానించి దేశం అంతా బొగ్గుమంటుంది కాబట్టి ఆ కుటుంబాన్ని తీసుకొచ్చి తన ర్యాలీలో పెట్టుకొని నేను ఆ కుటుంబాన్ని గౌరవిస్తున్నానని చెప్పి ఒక రసవత్తరమైన నాటకాన్ని నడిపించాడు మోడీ. నిజంగా వాళ్ళకి ఆ రకమైనది ఉంటే కాశ్మీర్ ప్రజలు మనల్ని కాపా మనతో పాటు భుజం భుజం కలిపి ఉగ్రవాదాన్ని ఎదుర్కొంటామని ముందుకు వస్తుంటే ఆ ప్రజలను అభినందించాలి లేదా? ప్రధాని నెల రోజులు ఒక్కసారైనా కాశ్మీర్ సందర్శించి ఆ ప్రజలకు మనోధైర్యం కల్పించాడా? పోరాడండి, మేము మీతో పాటు కలిసి పోరాడదామని చెప్పాడా? మనతో పాటు నిలబడినట్టు వాళ్ళకి అభినందనలు చెప్పాడా? ఇదైనా దేశ సమైక్యతను కాపాడే తీరు అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఇలా హిందూ ముస్లిం ఘర్షణలు ఇక్కడ మన రాష్ట్రంలో కూడా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ముస్లింలు వేరు, హిందువులు వేరు, ఇది హిందువులు మాత్రం ఇక్కడ ఉండాలి, మిగతా వాళ్ళు ఉండకూడదు, పాకిస్తాన్ వెళ్ళిపోండి అని చెప్పడం అంటే ఈ దేశ విభజన అవుతుంది తప్ప దేశ ఐక్యత కాదు. ఈరోజు ఈ క్లిష్ట పరిస్థితుల్లో దేశం అంతా ఒకటిగా ఉండటం, జాతీయ సమైక్యత, మత సామరస్యం, ఈ రెండు చాలా అత్యంత అవసరమైనటువంటి అంశాలు. వీటికి వ్యతిరేకంగా మేము ఈరోజు దేశం అంతా కూడా ఈ సమైక్యత ర్యాలీలు పెడుతున్నాం. ప్రజలను చైతన్యవంతం చేసి ఈ ర్యాలీల్లో ప్రజలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పని, భవిష్యత్తులో కూడా ఈ మత సామరస్యానికి, జాతీయ సమైక్యతకి మా పార్టీ పూర్తిగా కట్టుబడి ప్రజలను దీని మీద సమీకరిస్తామని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం.
యుద్ధోన్మాదం వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి మత సామరస్యం, వర్ధిల్లాలి మత సామరస్యం, వర్ధిల్లాలి మత సామరస్యం, వర్ధిల్లాలి దేశ సమైక్యత, వర్ధిల్లాలి. నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం, నశించాలి యుద్ధోన్మాదం, నశించాలి యుద్ధోన్మాదం.
ఒక నిమిషం ఆగండి రా. అమ్మా వెనకరండి.
శాంతి నశించాలి యుద్ధోన్మాదం, నశించాలి యుద్ధోన్మాదం, నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి. మతోన్మాదం.
వర్ధిల్లాలి దేశ సమైక్యత, వర్ధిల్లాలి దేశ సమైక్యత, ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి. నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం. వర్ధిల్లాలి మత సామరస్యం,
మత సామరస్యం, వర్ధిల్లాలి మత సామరస్యం. నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం.
నశించాలి యుద్ధోన్మాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం. నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం.
యుద్ధాన్ని ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి. నశించాలి యుద్ధోన్మాదం, నశించాలి యుద్ధోన్మాదం.